అంటే కింద మార్కింగ్ చేసిన కాడి నుంచి మనకు మామిడాకులు కట్టించేదాకా కూడా పూర్తి బాధ్యత మేస్త్రి అనమాట. ఒక బోర్ అన్నది ఓనర్స్ చేయించుకోవాలి, బోర్ అన్నది ఇందులో రాదనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలోని పది ఇంటూ ఇరవై ఐదు ఈ స్థలంలోని బిల్డింగ్ కట్టించుకోవాలనుకుంటే కనుక మెటీరియల్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది, అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది, స్లాబ్ ఏరియా అడుగులు ఎంత, అదేవిధంగా మన స్థలం గజాలు ఎంత వస్తుంది అన్నది పూర్తిగా అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్త ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక పది ఇంటూ ఇరవై ఐదు అంటే స్థలం స్లాబ్ ఏరియా ఎంత వస్తుంది అన్నది నేను చెప్తాను చూడండి. పది ఇంటూ ఇరవై ఐదు రెండు వందల యాభై అడుగులు స్లాబ్ ఏరియా రావడం అయితే జరుగుతుంది. ఈ స్లాబ్ ఏరియా అంటే ఏంటన్నది నేను చెప్తాను చూడండి. మన బిల్డింగ్ పైన మనం పిల్లర్స్ ఏం చేసుకుంటాం కదా, బిల్డింగ్ కట్టుకునేటప్పుడు పిల్లర్స్ అనేవి వేస్తాం. ఈ బిల్డింగ్ పైన వచ్చే దాన్నే స్లాబ్ ఏరియా అంటారు అనమాట అండి. స్లాబ్నే పైన స్లాబ్ ఏరియా అంటారు. ఈ రెండు వందల యాభై అడుగులను బేస్ చేసుకునే ఒక మేస్త్రి ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ చేయాలన్నా ఒక లేబర్ కాంట్రాక్ట్ చేయాలన్నా వర్క్ అన్నది కాంట్రాక్ట్ ఒప్పుకోవడానికి అయితే జరుగుతుంది అనమాట. ఇది ఎలా ఒప్పుకుంటాడు ఏంటన్నది నేను చెప్తాను చూడండి. రెండు వందల యాభై అడుగులు స్లాబ్ ఏరియా అనమాట. ఇది మనకు గజాల్లో చూసుకుంటే ఎంత వస్తుంది అన్నది నేను చెప్తాను చూడండి. మన గజాల్లో చూసుకుంటే కనుక ఇరవై ఏడు గజాల స్థలం అనమాట అండి. ఇరవై ఏడు గజాల స్థలం అనమాట. ఈ స్థలంకి మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. మెటీరియల్ కాంట్రాక్ట్కి వచ్చేటప్పటికి ఒక అడుగుకి వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట. ఈ రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఇది స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి రెండు వందల యాభై అడుగులు అనమాట. ఇప్పుడు ఎంత అవుతుంది ఏంటన్నది చెప్తాను, దీని ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాను. రెండు వందల యాభై ఇంటూ రెండు వేల రూపాయలు ఎంత అవుతుంది అన్నది ముందుగా చెప్తాను చూడండి. రెండు వందల యాభై ఇంటూ రెండు వేల రూపాయలు ఐదు లక్షల రూపాయలు మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. అక్షరాల ఐదు లక్షల రూపాయలు మనకి ఈ బిల్డింగ్ కట్టుకోవడానికి అవుతుంది అనమాట. ఈ పది ఇంటూ ఇరవై ఐదు స్థలంలోని ఈ ఐదు లక్షల్లోని ఏ టు జెడ్ వర్క్ అనమాట. ఏ టు జెడ్ వర్క్ అంటే కింద మార్కింగ్ చేసిన కాడి నుంచి మనకు మామిడాకులు కట్టించేదాకా కూడా పూర్తి బాధ్యత మేస్త్రి అనమాట. ఒక బోర్ అన్నది ఓనర్స్ చేయించుకోవాలి, బోర్ అన్నది ఇందులో రాదనమాట. ఓన్లీ తాపి పని చేయడానికే పెయింటింగ్, ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్, తర్వాత గ్రానైట్ వర్క్, తర్వాత టైల్స్ వర్క్, మొత్తం ఏ టు జెడ్ వర్క్లు అన్నీ కూడా చేయడానికి ఐదు లక్షల రూపాయలు అయితే అవుతుంది అనమాట. చాలా మందికి అవగాహన ఉండదు కాబట్టి నేను అర్థం అవ్వాలని ఈ విధంగా నేను ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా వీడియోస్ అన్నది నేను చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేశారంటే కనుక ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఎన్నో చేయడానికి నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చిన వారు అయితే అవుతారు. మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఐదు లక్షల రూపాయలు అవుతుంది అనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే లేబర్ కాంట్రాక్ట్, లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. లేబర్ కాంట్రాక్ట్కి వచ్చేటప్పటికి అడుగుకి వచ్చేటప్పటికి మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట. ఒక అడుగుకు వచ్చేటప్పటికి మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇది స్లాబ్ ఏరియా అడుగులు, ఇది కూడా మనం రెండు వందల యాభై అడుగులే లెక్కేసుకోవాలి. అంటే రెండు వందల యాభై ఇంటూ మూడు వందల యాభై రూపాయలు ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. రెండు వందల యాభై ఇంటూ మూడు వందల యాభై రూపాయలు అంటే దీనికి వచ్చేటప్పటికి మనకి ఎనభై ఏడు వేల ఐదు వందలు అయితే లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. ఎనభై ఏడు వేల ఐదు వందలు మనకి లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది. మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో ఐదు లక్షలు అవుతుంది. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది అనమాట. ఈ లేబర్ కాంట్రాక్ట్ అనేటప్పటికి ఏంటంటే కనుక మొత్తం ఓనర్స్ తెచ్చి మెటీరియల్ ఇస్తే ఒక మేస్త్రి ఒక తాపి పని చేయడానికి ఎనభై ఏడు వేల ఐదు వందలు ఎనభై ఏడు వేల ఐదు వందలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ ఏ ఫేసింగ్ ఉన్నా సరే ఏ లెక్కలండి. మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం నేనైతే చెప్పానండి. అదేవిధంగా మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం మీరైతే ఎస్టిమేషన్ వేసుకోండి. చాలా మందికి అవగాహన ఉండదు కాబట్టి ప్రతిదీ కూడా అర్థం అవ్వాలనేసి నేను ఈ విధంగా వీడియోస్ అనేది నేను చేస్తున్నాను అనమాట. మరొక్కసారి చెప్తున్నాను, మన స్థలం వచ్చినప్పటికి ఇరవై ఇంటూ ఇరవై ఐదు, స్లాబ్ ఏరియా అడుగులు వచ్చినప్పటికి రెండు వందల యాభై, మన స్థలం వచ్చినప్పటికి ఏమో ఇరవై ఏడు గజాలు, మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో ఐదు లక్షలు అవుతుంది. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అవడం అయితే జరుగుతుంది అనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అంతేకాదండి, ఎవరికైనా సరే కొత్తగా బిల్డింగ్ కట్టించుకోవాలనుకుంటే కనుక మీకున్న స్థలం కొలతలు కనుక నాకు చెప్పాలంటే కనుక చెప్పాలంటే కనుక దాని మీద కూడా ఒక మంచి వీడియో అనేది నేను చేస్తాను అనమాట. ఏం లేదండి, ఈ వీడియో కింద మీరు ఒక కామెంట్ పెట్టండి, మీకున్న స్థలం కొలతలు కామెంట్ పెట్టారంటే కనుక దాని మీద కూడా ఒక మంచి వీడియో చేయడం అయితే జరుగుతుంది అనమాట. కొత్తగా పెట్టిన మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టి ఈ వీడియోని పది మందికి అయితే షేర్ చేయండి. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.